ఒక ఫోటో, ఒక రసీదు, ఐశ్వర్య రాయ్ యొక్క తొలి రోజులను గుర్తు చేస్తున్నాయి. పదిహేను వందల రూపాయలు పారితోషికంతో ప్రారంభించిన ఆమె ప్రయాణం ఎంత అద్భుతమో ఈ కథనం వివరిస్తుంది. ఒక ఫోటో, ఒక చిన్న రసీదు, ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. కారణం అది మాజీ ప్రపంచ సుందరి ఐశ్వర్య రాయ్ అందుకున్న పారితోషికం కావడం విశేషం. ఐశ్వర్య రాయ్ బచ్చన్ పంతొమ్మిది వందల తొంభై రెండు నాటి మోడలింగ్ పారితోషికం రసీదు ఫోటో వైరల్ అవుతుంది. ఒక సాధారణ అమ్మాయి గ్లోబల్ సూపర్ స్టార్గా ఎదిగిన వైనాన్ని ఇది గుర్తు చేస్తుంది. ఇది మే ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై రెండు నాటి రసీదు. ఒక ఫ్యాషన్ కాటలాగ్ షూట్ the. దానికిగాను ఐశ్వర్యకి పదిహేను వందల రూపాయలు పారితోషికం వచ్చింది. ఈ డాక్యుమెంట్లో ఐశ్వర్య రాయ్ సంతకం, ఆమె పాత చిరునామా, రామలక్ష్మి నివాస్ అని కూడా ఉన్నాయి. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇంతటి సాధారణ అమ్మాయిగా కెరీర్ని ప్రారంభించిన ఐశ్వర్య రాయ్ ఇప్పుడు గొప్ప స్థాయికి ఎదగడం పట్ల అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ వరల్డ్ టైటిల్ గెలిచి ఐశ్వర్య ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. కానీ ఈ వైరల్ డాక్యుమెంట్ ఆమె ప్రారంభ కెరీర్ ఎంత సాధారణమైనదో, ఆమె ఎంత కష్టపడిందో చూపిస్తుంది. చిన్న ప్రాజెక్టులు, తక్కువ జీతం, కానీ పెద్ద కలలు, ఇది ఆమె కథ. ఫోటోలో ఐశ్వర్య చాలా సహజంగా, మేకప్ లేకుండా, చాలా సింపుల్గా కనిపిస్తుంది. ఆమెతో సోనాలి బెంద్రే, నిక్కీ అనేజా, తేజస్విని కోల్హాపురే వంటి మోడల్స్ కూడా ఉన్నారు. మిస్ వరల్డ్ కిరీటం గెలుస్తానని ఆమె అప్పుడు ఊహించి ఉండరు. రెండువేల రెండులో దేవదాస్ సినిమా టైంలో Aishwarya Rai Bachchan Cannes film ఫెస్టివల్లో పాల్గొన్నారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఆమె కేన్స్లో సందడి చేయడం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఈ సంవత్సరం ఆమె రెండు దుస్తులు ధరించారు. ఒకటి మనీష్ మల్హోత్రా తెలుపు, బంగారు రంగు చీర. రెండవది గౌరవ్ గుప్తా రూపొందించిన బనారసి బ్రోకేడ్ కేప్తో నలుపు రంగు గౌను. ఇలా రెండు డ్రెస్సుల్లోనూ ఆమె కనువిందు చేసింది. ప్రపంచాన్ని ఆకట్టుకుంది. ఐశ్వర్య రాయ్ యొక్క విజయం, కష్టపడి పనిచేయడం, మరియు అంకితభావం యొక్క నిజమైన ఉదాహరణ. ఆమె ప్రయాణం ప్రేరణాదాయకంగా ఉంది.